ఇదిగో సూరమ్మత్త, పిచ్చంపిన్ని, మా బుజ్జి బంగారానికి పొట్టెంట్రుకలు గుడికొచ్చేస్తారుగా, వచ్చేయండి. బంగారం బంగారు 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 బంగారు, మరి బుజ్జిగాడి కూడా అలాగే గుండు చేయిస్తారా?
మరి పుట్టెంటుకలు తీయాలిగా, మేనమామ వరుస. 3 కత్తిరలు నేనే వెయ్యాలి.
కావాలంటే నువ్వే చేయించుకో.
జుట్టు పోతే మళ్ళీ వస్తుంది, ఏం భయం లేదు వెన్నెలా.
అది కాదు వెన్నెలమ్మా.
వద్దు బంగారు, బుజ్జిగాడికి వెంట్రుకలు తీయడానికి వీల్లేదు, పోతే మళ్ళీ రావు.
వస్తాయి వెన్నెలా. చూడు, పుట్టు వెంట్రుకలు ఇవ్వకపోతే దేవుడు కోపం వచ్చి మన బుజ్జిగాడికి పర్మనెంట్ గా గుండైపోకాక అని చెప్పిస్తాడు. ఆ తర్వాత నీ ఇష్టం.
నాన్న, నీ వంక జుట్టంతా అలా తీసేస్తారా? మళ్ళీ వచ్చేస్తున్నట్లే కదా బంగారు.
అలాగే.
బంగారు, మన బుజ్జిగాడికి కూడా అట్ట చెవులకి బెజ్జాలేస్తారా?
నా నెక్స్ట్ ప్రోగ్రామ్ అదే. జాగ్రత్తగా.
వెన్నెల, ఆగు.
వెళ్ళండి, వెళ్ళిపోండి.
ఏయ్ వెన్నెల,
అడుగు ముందుకు వేశారు చచ్చిపోతాను, చచ్చిపోతాను.
నా మాట వినమ్మా.
వాడు చెవులు కుట్టించి రక్త కళ్ళు చూస్తారా? నేను తట్టుకోలేను. అడుగు ముందుకు వేశారు, చచ్చిపోతాను.
వెన్నెల వద్దు, నీ బుజ్జిగాడ ఎవరు ఏం చేయరు. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళమంటుంటే చంపేస్తాను. పోరా, వెళ్ళండి, నరికి పోగులు పెడతాను. అమ్మా, మా బుజ్జిగాడి చెవులకి బెజ్జాలేసి రక్తం కళ్ళ చూస్తారా? ఒక్కొక్కరిని గడ్డపడత పొడిచి చంపేస్తాను. ఏమనుకున్నారు? వెన్నెల, నీకేం భయలేదు, నేనున్నాను. మన బుజ్జిగాడిని ఎవరికీ ఇవ్వద్దు, నీ దగ్గరే ఉంచుకో.
బంగారు, నువ్వు ఒక్కడివే నన్ను బాగా అర్థం చేసుకున్నావు బంగారు. నువ్వు తప్ప వీళ్ళెవరూ ముట్టుకోకూడదు. చెవులు కుట్టిస్తారంట, చెవులు.
చీకటి ఎలుగుల దీపావళి.
ఏంటో ఈ దుకాణం?
తాపాసులండి ఆరబెట్టుకుంటున్నాను.
ఏడితే అదవా తడిచే అంట. అక్కడ పని మానేసి ఆరబెడుతున్నాడు.
ఈ రోజు పని.
పిల్లలు క్యారెట్ ముక్కల్లాగా ఉన్నారా. ఈ దీపావళికి వాళ్ళ చేత మతాబీలు కాల్పించి మతలప్ప చేసేయాలరా.
పూర్తిగా పనులతో సరసాలేటండి.
పరువులో ఉన్న వాళ్ళు పని పిల్లైనా పనికొచ్చే పిల్లరా. అబ్బా చుట్టి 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 చుట్టివరా. చుట్ట నోట్లో పెట్టుకుని విధం చూస్తేనే ఆశ్చర్యపోయారే. ఇక చుట్ట కాల్చే స్టైల్ చూస్తే అటు చూడరా, అటు చూడరా, ఆ రెండో చూడరా, లక్ష్మీబాబులాగా లబ్జుగా ఉంది. ఏ ఊరో?
శివకాశి.
ఒక్కసారి పాకలోకి వస్తే రాత్రంతా శివరాత్రి శివరాత్రి. అదేంటో బాబు డోరా తెలిసింది, దాన్ని చూస్తుంటే ఏదో జాబ చేస్తున్నా బాబు. రే నా స్టైల్ చూస్తే మొత్తం పడిపోయారా, మొత్తం పడిపోయారా. రే పోగులు.
వెళ్ళక మందులున్నట్టు పెద్ద గొప్పైపోతుంది. చిట్టుగా మన పెద్ద బంగారం లేడు, లారీ నిండా మందులు తీసుకొస్తాడు. మన ఇద్దరే కాల్చుకుందామే.
అత్తమ్మా, ఎన్నిలమ్మేది?
ఏమిట్రా? బయటికి వెళ్ళింది.
నరసింహులన్న దీపావళి టపాసులు పంపించాడు. ముఖ్యంగా ఎన్నిలమ్మ కంటపడకుండా దాచిపన్నాడు.
నిజమే రోయ్, ఆ కావిడి పెట్లో పెట్టు, అది చూసిందంటే ఇచ్చేదాకా నా ప్రాణం తీసేస్తుంది. మూత జాగ్రత్త.
అలాగే, పొద్దున్నే వచ్చేస్తాను.
అట్టాగే.
ఒరే బుజ్జి బంగారం, చూసావా ఈ తిక్క క్లీనరు ఆ డొక్కు ముసలిది మనకు తెలియకుండా టపాసులు ఎలా దాచిపెట్టారో. మన టపాసులన్నీ తీసుకెళ్లి కాల్చేసుకుందామే. ఎన్ని టపాసులు చూసారో బుజ్జిగా. బుజ్జిగా ఏడవద్దురా, ఇక్కడైతే ఎవ్వరూ రారు, మందులన్నీ మనమే కాల్చేసుకుందామే. కొంచెం చూపిస్తాను చూడు. ఉంటురా, ఏడవద్దురా బుజ్జిగా, ఉండు ఉండు. చూసావా ఎన్ని మందులు చూసావా? మన కోసమే, మన ఇద్దరి కోసమే ఇది. ఇదిగో బాంబు వెలిగించుకొని డామని శబ్దం వస్తుంది. మనకొద్దులే. ఇది కాకర పువ్వుతి, కాలుస్తే తెల్ల తెల్ల పువ్వులు వస్తాయి. కాలుద్దావే, పట్టుకో పట్టుకో పట్టుకో. ఇది ఇందాక వాళ్ళు అక్కడ వెలిగించారే, పూలు పూలుగా వస్తాయి. అది ఇందాక వాళ్ళు తిట్టారు కదూ, వాళ్ళకంటే మంది బాగా వస్తుంది. ముందు ఇది వెలిగిద్దామే, పూలు పూలుగా వస్తుంది.
బుజ్జి బంగారం, ఇది పిచ్చిది, పూలే రావటం లేదు. ఇది కాలుద్దావి.
వెన్నెల,
అమ్మో వెన్నెల. అమ్మా డాక్టర్ అమ్మా, నీకు దండం పెడతాను, మా వెన్నెలకి ఏం ప్రమాదం
డాక్టర్ గారు,
మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను.
లేకుండా చూడమ్మా.
కూల్ డౌన్, మీరు ఇక్కడే ఉండండి. డైజీఫా ఐవీ ఫ్లూయిడ్స్ రెడీ చేయండి.
డాక్టర్ గారు,
ఏదో మెంటల్ షాక్ లో ఉంది. న్యూరాలజిస్ట్ డాక్టర్ జనార్దన్ రావు గారిని పిలిపిస్తాను. Nothing to worry, she'll be all right.
Vennela,
నీ బాబు చూడమ్మా ఎట్ట ఏడుస్తున్నాడు.
ఓ అలాగా. ఇప్పుడు పేషెంట్ కండిషన్ ఎలా ఉంది?
కన్వల్షన్స్ ఎక్కువగా వస్తుంటే ఇంజెక్షన్ ఇచ్చాను. వెంటనే మీకు ఫోన్ చేశాను.
డాక్టర్ గారు, నా వెన్నెల్ని మీరే ఎలాగైనా కాపాడాలి.
నరసింహ, నీకే చెప్పేది. డాక్టర్ గారు వచ్చారు, ఆయన చూడు, నువ్వు బయటికెళ్ళు.
ఈ అమ్మాయి డాక్టర్, డాక్టర్, ఈ అమ్మాయి పేషెంట్.
అవును డాక్టర్,
మరి ఇందాక బయటకు వెళ్ళిన ఆయన
ఈవిడ భర్తే. ఈమెకో బిడ్డ కూడా ఉన్నాడు.
బిడ్డ?
ఆ ముసలావిడ ఎత్తుకున్న పసిపిల్లవాడు ఈవిడ బిడ్డే.
I see. There is nothing serious about the patient. ఒకసారి ఫోన్ చేసుకోవాలి please.
Sure, రండి.
డాక్టర్ గారు,
నరసింహం, సీరియస్ ఏం కాదు. డాక్టర్ గారి హస్తవాసి చాలా మంచిది. నీ వెన్నెల నిక్షేపంలా ఉంటుంది. Don't worry.
చూసావా, డాక్టర్ మేం భయం లేదని చెప్పింది. అనవసరంగా నువ్వు వడిలిపోయిన నడలు కొడతావు. పాపం పొద్దుటి నుంచి పసాడు కడుపులో పాలు చుక్కలు కూడా లేవు. చూడు ఎట్ట ఏడుస్తున్నాడు. వెళ్ళి పాలు తీసుకురా.
గుండు తీసుకొస్తాను.
రేయ్, లారీలో ఉంది సంచిని పాలు చేసా.
I'm doctor Janardhan Rao from Hyderabad.
చెప్పండి సార్. నేను హోమ్ మినిస్టర్ గారి పిఎన్ మాట్లాడుతున్నాను.
హోమ్ మినిస్టర్ గారు ఢిల్లీలోనే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు.
Give me connection to the home minister, urgent please. Doctor Shanta ఆ పేషెంట్కి స్కానింగ్ చేయించాలి.
sir,
మీ దగ్గర ఎక్విప్మెంట్ లేదు కదా, వెంటనే అంబులెన్స్ పిలిపించి మా హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి, అర్జెంట్.
okay doctor.
Hello hello, నేను రా డాక్టర్ జనార్దన్ రావుని. మీ అమ్మాయి శృతి బతికే ఉందిరా.
What Shruti?
Yes, she is very much alive.
అగ్ని ప్రమాదంలో?
అందరూ అలా అనుకుని పొరపడ్డాం, కానీ శృతి ప్రాణాలతోటే ఉంది. ప్రస్తుతం నా పేషెంట్ గా నా అబ్జర్వేషన్ లో ఉందిరా.
Thank you, thank you. వెంటనే బయలుదేరి వస్తాను, వచ్చేస్తున్నాను. వసుంధరా, వసుంధరా, వసుంధరా,
ఏమిటండి?
మన అమ్మాయి బతికే ఉందట.
నిజమా?
అవును, డాక్టర్ జనార్దన్ పేషెంట్గా ఉందట. మనం వెంటనే హైదరాబాద్ బయలుదేరాలి.
అలాగేనండి, అలాగే.
సెక్రటరీ, సెక్రటరీ,
Yes sir.
శృతి బతికే ఉందయ్యా.
అలాగా సార్?
హైదరాబాద్లో.
హైదరాబాద్లోనా?
Make all arrangement.
అలాగే సార్, ఓకే సార్.
వెళ్ళు, అరవింద్కు ఫోన్ చేసి చెప్పు.